ఇదంతా రైతాంగం ఉన్నటువంటి ప్రాంతం, రైతులకు మేలు చేయాల్సినటువంటి పరిస్థితి. ఒకప్పుడు యలమంచిలి శివాజీ గారు, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు రైతు సమస్యలపై విపరీతంగా పోరాడేవాళ్ళు, మాట్లాడేవారు. అంతకుముందు ఎన్వీ రంగా గారు. ప్రస్తుతం అలాంటి తీసుకున్న వ్యక్తులు తక్కువ ఉన్నారు. మేము తీసుకుంటాం, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నా, రైతులు గిట్టుబాటు ధరలు లేక టమోటాలు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పారేసి 2 రూపాయలకి నిరుత్సాహంతో వెనుదిరిగిన వే నాకు గుర్తున్నాయి. నేను ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఇప్పటికీ కూడా అదే పరిస్థితి. మిర్చికి కానీ పసుపుకి కానీ ఈ రోజుల్లో రేట్లు లేని పరిస్థితి. ఇవన్నిటినీ సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు మేము. ఆ సమస్యల్ని ఎలా తీర్చాలో ఆలోచిస్తాం. దానికి ఇంతకుముందు పసుపు ఉంటే పసుపు అమెరికాలో ఎవరు వాడేవారు కాదు. 5 సంవత్సరాల నుంచి పసుపు ట్యాబ్లెట్లు మింగుతున్నారు, పసుపులో అద్భుతం ఉందని. అంటే ప్రపంచం కూడా మన భారత నాగరికత, మన ఆయుర్వేదం, మన మెడిసిన్, మన ఉత్పత్తుల్ని మెల్లమెల్లగా తెలుసుకుంటా ఉంది. అలాంటివి బై ప్రోడక్ట్స్ తీసుకురావటంలో కానీ, ప్రపంచానికి మన శక్తిని వినిపించడంలో కానీ అందులో నేను పాత్ర తీసుకుంటాను. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఏ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని తప్పనిసరిగా అర్థం చేసుకొని మీతో కూర్చొని చర్చించి ఏదో విధమైనటువంటి మార్పులు తీసుకొచ్చే దాంట్లో నా పాత్ర ఉంటుంది.